మన భారతదేశంలో నాస్తికవాదం, హేతువాదం ఇలా రకరకాల పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతా వాళ్ళ వాళ్ళ వాదాన్ని వ్యాప్తి చేసుకునేవాళ్ళు. అంతేకాకుండా చేసుకుంటూ Hindu దేవుళ్ళని, Hindu మతాన్ని, Hindu సంస్కృతిని ధ్వంసం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తులు మన దేశంలో ఉన్నారు. ఇలాంటి మనస్తత్వం మన దేశంలో ఉండి మన సంస్కృతిని ఇలాగా ఒక దాడి జరుగుతుంటే ఒక విదేశం, అందులో బ్రిటిష్ బ్రిటన్ దేశం, ఈ అబ్బాయి పేరు బిక్స్, బ్రిటిష్ అబ్బాయి. ఇతను మన రాముడి మీద పాడతాడు ఒక మంచి పాట, ఒకసారి వినండి. Come on Bix, can you sing for us?
Yeah.
Many people will listen to you. Okay, let's start. One, two, three.
వినుదు వినుదు రామాయణ గాథ వినుది మనసారా, వినుదు వినుదు రామాయణ గాథ వినుది మనసారా. ఆలపించిన ఆలకించిన ఆనందమున పెంచే గాథ వినుదు వినుదు రామాయణ గాథ వినుది మనసారా. శ్రీరాముని రారాజు చేయగా కోరిన దశరథ భూజాని పౌరులెల్లా పొంగిపోయిన మంగళ వార్త విని. ఆ ఆ పౌరులెల్లా పొంగిపోయిన మంగళ వార్త విని, కారచిచ్చుగా మారను కేక మందర మాత విని, మందర మాత విని. వినుదు వినుదు రామాయణ గాథ వినుది మనసారా. అలక తెలిసి తెంచిన భూపతి మరిగిన పరముల ఆతంబి చెరపు వలయ పట్టాభిషేకము భరతుడికి పృథివీ మెలగవలే బరు నాలుగైదలు రామును కారణవి చెలియ మాతకు అవున కాదని పలకల పూజాని కూలే భువిపైని. వినుదు వినుదు రామాయణ గాథ వినుది మనసారా. కౌసలేయరా పెంచ మహేపతి ఆనతి తెలిపెన పెన తల్లి మోసమెరిగి సౌమిత్రిక తాని తోసన రోసల్లి తోసన నీవన దేశ తౌమని రామున దేశాలి వనవాస దేశకు సెలవు కోరి పిన తల్లి పదాల వ్రాని. వెదలిన అనురాగమును అరవికేకగా, పరతి సీత సౌమిత్రి తోరు నీడగా, వెడలిన అనురాగమును అరవికేకగా, పరతి సీత సౌమిత్రి తోరు నీడగా, కోరు కోరు నా అయోధ్య గొల్లుమన్నది, వీరకుమామనలేమని వేడుకున్నది. అరుగుల బరి రాఘవ, అరుగుల బరి రాఘవ, ఆరమన్నది, ఆగుమన్నది, ఆగుమన్నది. అరళి అరళి కన్నీరై అరయుచున్నరి.
చెప్పలేను.
మ్యాజిక్ చేసావు, క్రియేటెడ్ మ్యాజిక్. చూసారు కదా, ఎంతో ఆ రాముడి మీద ఆ శ్రద్ధ భక్తి లేకపోతే ఇంత అందమైన పాట, ఇంత గొప్ప పాట లవకుశుల సినిమాలో పాడాడు. చాలా డిఫికల్ట్ సాంగ్ పాడాడు. ఇది విదేశీయులు కూడా మన సాంప్రదాయానికి, మన Hindu మతానికి ఇచ్చే గౌరవం. So my dear Hindus, Hindu అని చెప్పుకునే ప్రతి వాళ్ళు కూడా let us respect our religion, our dharma and our India, and let us respect other religions also. ఇతర మతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని మనం గౌరవించుకుందాం, మన ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకుందాం. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thank you.